అమ్మ
ఏమ్మా స్వీటా? సరే నువ్వు ఆడుకో, నేను చేసి తీసుకొస్తాను, ఓకేనా? Hi guys, welcome to Kushi sisters. ఈరోజు మన వీడియోలో మా అబ్బాయి ఏదైనా స్వీట్ చేయమ్మా, చాలా రోజులైంది ఆకలేస్తుంది నాకు అని చెప్పి అన్నాడండి. సో అందుకని ఏంటంటే ఏం చేద్దామా స్వీట్ అని చెప్పి వంటింట్లోకి అయితే వచ్చాం. తీరా వంటింట్లోకి వచ్చిన తర్వాత ఏం చేద్దామా అని ఆలోచిస్తుంటే కొబ్బరి అయితే కనబడిందండి. సో అయితే స్వీట్ చేద్దామని ఆలోచిస్తే ఈ లోపల మా ఆయన గుర్తొచ్చారండి. మా ఆయన గారు ఇప్పుడు కానీ పంచదారతో చేశానండి అనుకోండి, ఇది మొత్తం తీసుకెళ్ళి డస్ట్బిన్లో పడేస్తారు. ఎందుకంటే ఆయన పంచదారతో స్వీట్స్ ఇష్టం ఉండవు, బెల్లంతో చేస్తేనే మనకి హెల్తీగా ఉంటాయి అంటారు. సో అందుకని నేను ఇప్పుడైతే బెల్లంతోనే చేయాలి. సో ఎలా చేద్దాము ఏం చేద్దామని ఆలోచిస్తే కొబ్బరి బర్ఫీ చేస్తే ఎలా ఉంటుందని ఆలోచించానండి. సో కొబ్బరి బర్ఫీ బెల్లంతో ఎలా చేస్తారో ఇప్పుడు మనం చూసేద్దాం రండి. కొబ్బరి బర్ఫీ చేయడానికి ముందుగా కొబ్బరి అంతా కూడా ముక్కల కింద కట్ చేసుకోవాలండి. సో అందుకని ఏంటంటే నేను ఇక్కడ ఈ విధంగా తీసుకున్నాను. సో ముక్కలు అయితే కట్ చేసే ముందు మీకు బ్రౌన్ కలర్ షేడ్ ఉంది కదండి, సో ఆ పార్ట్ అంతా కూడా ఎవరికైనా వద్దు అనుకుంటే పీలర్ ద్వారా తీసేయచ్చు. సో నేనైతే దాంతోనే కట్ చేసేసుకుంటున్నాను. ఆ తర్వాత మిక్సీలో వేస్తే ఈ విధంగా మెత్తగా అవ్వాలండి, వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు కొబ్బరి తురుము రెండు కప్పులు తీసుకున్నట్లయితే ఒక కప్పు బెల్లం తురుము తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, మీకు చూపిస్తున్న ఈ కప్ సైజుతో నేను కొబ్బరి తురుము రెండు కప్పులు తీసుకున్నాను. ఆ విధంగానే బెల్లం తురుము మాత్రం ఒక కప్పు సరిపడే తీసుకున్నాను. సో దీని తర్వాత ఏంటంటే యాలకులు తీసుకున్నానండి, ఒక నాలుగు యాలకులు అయితే తీసుకున్నాను. సో చూడండి ఒకసారి అన్నీ కూడా మీకు చూపిస్తాను. కొబ్బరి తురుము, కొబ్బరి బర్ఫీకి కావాల్సిన పదార్థాలు ఇవి. కొబ్బరి తురుము, అలాగే బెల్లం తురుము అండ్ అలాగే యాలకులు. సో ఇవి చితకొట్టేసి పెట్టుకున్నానండి. కొబ్బరి బర్ఫీ తయారు చేయడానికి ముందు ఒక గిన్నె అయితే తీసుకుని దాంట్లో ఒక చెంచాడు నెయ్యి వేసి మొత్తం దానికి చుట్టూరా రాస్తున్నానండి, అలా అప్లై చేసినట్టుగా రాస్తున్నాను. సో ఏంటంటే ఇది ఉండడం వల్ల మనకి స్వీట్ అనేది ఈజీగా మనం తీసుకోవడానికి, అంటే దానికి అంటుకుపోకుండా మనం తీసుకోవడానికి ఉపయోగపడుతుంది. దాన్ని ఒక పక్కన పెట్టేసుకుని ఒక మూకుడు తీసుకుని దాన్ని వేడెక్కాక ఒక రెండు చెంచాలు నెయ్యి వేసుకుని మొత్తం నెయ్యి అంతా కరిగిపోయిన తర్వాత కొంచెం వేడెక్కుతుంది కదండి, అప్పుడు ఏంటంటే మనం కొబ్బరి తురుము మిక్సీ చేసి పట్టుకున్నాం కదా, సో దాన్ని అంతా కూడా ఇందులో వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. సో ఇదంతా కూడా కొంచెం సిమ్మి టు మీడియం, అంటే ఒక్కొక్కసారి మీడియం పెడుతూ ఒక్కొక్కసారి సిమ్మిలో పెడుతూ బాగా ఫ్రై చేసుకోవాలి, మాడకుండా చూసుకుంటూ ఉండాలి. మా అబ్బాయి వచ్చి చూడండి ఈ లోపల క్యూరియాసిటీ అనమాట, ఏం చేసేస్తున్నానని చెప్పరా.
అమ్మ ఏం చేస్తున్నా?
వావ్ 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 వావ్. అమ్మ తీస్తుంది.
ఎప్పుడెప్పుడు చేస్తానన్న మా వాడి ఆత్రం చూసారు కదండి. సో ఇప్పుడు ఏంటంటే కొబ్బరి తురుమంతా కూడా బాగా వేగిన తర్వాత దీన్ని అయితే పక్కన పెట్టేసుకుని ఇప్పుడు బెల్లం లేత పాకానికి రెడీ చేసుకుంటున్నాము. సో ఏంటంటే ఇందులో ఒక నాలుగైదు చెంచాల వాటర్ పోసుకుని బాగా మరిగాక ఇదిగోండి బెల్లం తురుమంతా కూడా అందులో వేసుకుని కొంచెం అంటే బెల్లం కరిగితే చాలు ఆ వాటర్లో, ఎక్కువ వాటర్ మాత్రం పోసుకోకండి, అంటే టైం పడుతుంది ఎక్కువ, బర్ఫీకి మామూలుగానే ఎక్కువ టైం పడుతుంది. సో అందుకని ఏంటంటే ఎక్కువ వాటర్ పోసుకుంటే ఇంకా ఎక్కువ టైం పడుతుంది. ఇప్పుడు చూడండి ఆ బెల్లం అంతా కూడా మనం ఏంటంటే ఒక వడగట్టి దాంట్లో సో ఈ విధంగా ఏంటంటే కొబ్బరి తురుములోకి మొత్తం అంతా కూడా అంటే కొంచెం నలకలవి లేకుండా వడగట్టేసుకుని ఆ తర్వాత ఆ మిశ్రమాన్ని అంతా కూడా ఇందులో బాగా దగ్గరగా వచ్చేదాకా కలుపుతూ ఉండాలండి. సో బర్ఫీకి ఏంటంటే మనం అలా ఉంచేస్తే మాడిపోతుంది. సో అందుకని ఏంటంటే కొంచెం సిమ్మి పెట్టుకుంటూ అలాగే మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటూ మొత్తం అలా కలుపుతూనే ఉండాలి బాగా దగ్గర పడేదాకా. ఇదిగో మధ్య మధ్యలో ఇలా తీసుకుని మనం ఉండయ్యేదాకా కలపాలండి. చిన్న సైజు అలా ఉండ అంటే అవుతుందా లేదా అని మనకి తెలిస్తే సరిపోతుంది. సో ఇందులో ఏంటంటే కొంచెం బాగా దగ్గర పడింది కదండి. సో అందుకని యాలకుల పౌడర్ అంతా కూడా మనం దంచి పెట్టుకున్నాం కదా. సో యాలకుల పౌడర్ని మనం ఇందులో దాన్ని కూడా మిక్సీ చేసాము. స్వీట్ అంటే యాలకులు కంపల్సరీ కదా. సో ఏంటంటే ఇదిగోండి ఇప్పుడు చూడండి ఇలాగ ఉండ ఉండ అవుతుంటే సరిపోతుంది అనమాట అండి. సో అలా ఉండగడితే చాలు మనకి బర్ఫీకి ఏంటంటే మనం గట్టిగా అయ్యిందా లేదా అని తెలుసుకోవడానికి మనం ఈ విధంగా ఉండ అవుతుంది అంటే మనం పీసెస్ కట్ చేయడానికి రెడీ అయిపోయిందని అర్థం. సో ఇదంతా కూడా మనం ఇందాక నెయ్యి రాసి పెట్టుకున్న దాంట్లో ఈ తురుమంతా కూడా వేసేసుకుని సో ఏంటంటే ఒక పైన మనం చేత్తో కానీ అంటే చేతికి ఆయిల్ రాసుకుని చేత్తో కానీ లేకపోతే గిన్నెతో కానీ మనం ఏంటంటే అంతా కూడా సమానంగా ఒక లెవెల్లా వచ్చేదాకా మొత్తం ప్రెస్ చేసుకుని ఉండి ఒక ఒక పది నిమిషాలు అలా పక్కన ఉంచేసామనుకోండి. కాసేపు అంటే వేడిగా ఉండకూడదు అనమాట, కొంచెం గోరువెచ్చగా ఉన్న టైంలో మనం ఏంటంటే చాకు తీసుకుని ఇలాగా మొత్తం పీసెస్ కింద ఇప్పుడు సపరేట్ చేసేసుకోవాలండి. మొత్తం పూర్తిగా చల్లారిపోతే రాదు. సో ఏంటంటే మనం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ఇలా సపరేట్ చేసేసుకోవాలి. నేనేంటంటే ఇది కట్టర్ ఉంది కదండి, సో ఇలాగా పీసెస్ చేసే కట్టర్తో కట్ చేస్తే సరిపోతుంది. So barfi sweet ready, కొబ్బరి బర్ఫీ రెడీ అయిపోయింది. కొబ్బరి చాలా మంది పిల్లలు తింటారు, కొంతమంది తినని వాళ్ళు కూడా ఉంటారండి. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే ఇలా బెల్లంతో కలిపి హెల్తీగా స్వీట్ పెట్టారంటే సో చాలా ఇష్టపడి తింటారు. సో మావాడు కూడా ఏమంటాడో ఒకసారి చూసేద్దాం. కార్తీక్
వావ్.
ఎలా ఉంది అక్కడ చెప్పు. చూసారు కదండి, మా వాడికి స్వీట్ బాగా నచ్చింది. మీ పిల్లలకు కూడా చేయండి, ఖచ్చితంగా చాలా బాగా ఇష్టంగా తింటారు. ఫ్రెండ్స్ చూసారు కదండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. వెళ్లే ముందు stay tune to Kushi sisters. Bye bye, keep watching, subscribe చేసుకోండి.